నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక స్టోరీ చెప్పుకుందాం. ఒక తల్లి కూతురు స్టోరీ చెప్పుకుందాం. శ్యామల ఫోన్ చేస్తుంది అమ్మకి. అంటే అమ్మ సిటీకి కాస్త దూరంగా కొంచెం పల్లె పల్లె వాతావరణంలో ఉండే దగ్గర అమ్మ నాన్న ఉన్నారు. సిటీలో తన కూతుర్ని చదివించుకుంటూ శ్యామల ఉంది. తన కూతురు శైలు ప్రేమలో పడింది. తను చెప్పిన మాట వినడం లేదని అమ్మ తన కష్టాన్ని తీరుస్తుందని చెప్పని శ్యామల అమ్మకు ఫోన్ చేస్తుంది. అమ్మ హలో అని అవతల నుంచి పలకంగానే ఆ అమ్మ గొంతు వినంగానే బోర్మని ఏడ్చేస్తుంది శ్యామల. ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఏంటి అని అంటే, అమ్మ శైలు ఎంత పని చేసిందో చూసావా, ఎవరినో ప్రేమించిందమ్మా, వాడిని తప్పక ఇంకెవరిని చేసుకోని అంటుంది అని ఏడిస్తే, నువ్వు ఏడవకు, నేను వస్తున్నాను, ఇంట్లో హస్బెండ్ ఉన్నాడు, ఆయనకు మంచి చెడులు అన్నీ చూసేసి పోవాలి కదా, నేను ఒంటి గంటకల్లా వచ్చేస్తాను, ఈ లోపల నువ్వు తొందరపడద్దు, శైలుని ఏం అనొద్దు చెప్పుద్ది. అమ్మ మాటలకి కొండంత ధైర్యం తెచ్చుకుంది శ్యామల. ఫోన్ పెట్టేసి ఉంటుంది. ఆ తర్వాత అమ్మ ఒంటి గంట కల్లా దిగుద్ది. వాళ్ళకి సొంత కారు ఉంటుంది. వాళ్ళు ఉండే ఊర్లోనే ఒక డ్రైవర్ ఉంటాడు. అప్పుడప్పుడు ఎక్కడికన్నా పోవాలన్నప్పుడు, కూతుర్ని చూడాలనుకున్నప్పుడు ఈ డ్రైవర్ని తీసుకొని కారులో పోద్ది, వస్తుంటుంది అనమాట. గేటు దాటి లోపలికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి పోద్ది శైలు వాళ్ళ అమ్మమ్మ. ఆమె పేరు వరలక్ష్మి. శైలు అమ్మమ్మని చూడగానే రూమ్లోకి వెళ్ళిపోద్ది లోపలికి. అంటే అమ్మ చెప్పింది, అమ్మమ్మ వచ్చేసింది, నాకేమన్నా క్లాస్ బీకద్దేమో అనుకుంటూ వచ్చి ఈ కూతురు అమ్మను పట్టుకొని ఏడ్చేస్తుంది. అప్పుడు అమ్మ చెప్పుద్ది, నువ్వేం మాట్లాడకు, నేను మాట్లాడతాను శైలితోటి, నువ్వు కాసేపు బయటే ఉండు అని చెప్పని లోపలికి పోయేసి ఇక శైలితోటి మాట్లాడుద్ది అమ్మమ్మ. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ అంటే చాలా ఇష్టము, గౌరవం శైలుకి. ఇక వయసు తను బీటెక్ పూర్తి అయిపోయింది, ఇక జాబ్ సర్చింగ్లో ఉంది. ఆ టైంలో తన ఫ్రెండు పక్కింటి అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి టెన్త్ వరకు చదివి ఆపేసి చేతి పని చేసుకుంటున్నాడు, మెకానిక్ పని. ఇక ఆ మెకానిక్ పని చేసుకుంటూ ఉన్నాడు. ఈ అమ్మాయి బీటెక్ చేస్తుంది. ఈ ఫ్రెండ్ ఇంటికి పోవడం రావడంలో ఆ అబ్బాయిని చూసి ఇష్టపడింది ఆ అమ్మాయి. ఇక ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని కూర్చుంది. అమ్మ ఏమి చేయలేని పరిస్థితి, కూతురు మాటకి ఎటు చెప్పలేకుండా ఉంది. తన పొజిషన్ వేరే, తన చదువు వేరే, ఆ అబ్బాయి పొజిషన్ వేరే, ఇలా ఉంది. దానికి తోడు వాళ్ళ క్యాస్ట్ వేరే అని చెప్పింది. ఇక ఇంటర్ క్యాస్టు, ఆ తర్వాత చదువు తక్కువ, ఇవన్నీ ఉండేసరికి వాళ్ళ అమ్మకి భయం వేసింది కూతురు గురించి. అమ్మగా చెప్పుకుందాన్ని నేను, అమ్మ నేను వస్తాను, ఈ లోపల నువ్వేం మాట్లాడుకో అని చెప్పింది. ఇక అమ్మ వచ్చి శైలితో మాట్లాడుతుంది. నేనేమన్నమ్మా, నాకేమి ప్రేమ వివాహాలంటే నేనేమి పడకుండా లేదు, ప్రేమ అంటే చాలా గొప్ప విషయం, అది ఒకరినొకరు ప్రేమించుకోవడం ఇష్టపడడం అనేది. కాకపోతే ఒకటే, నీ చదువుకి నీ అర్హతకి తగ్గట్టుగా నువ్వు ఆ అబ్బాయిని ప్రేమించావా లేదో ఒకసారి ఆలోచించుకో. ఆ తర్వాత వాళ్ళతో మనకి ఈ క్యాస్ట్ కానీ అందం కానీ దేని గురించి ఆస్తులు ఆ విషయాలన్నీ మనకు అవసరం లేదు అని చెప్పుద్ది. ఇక అన్నీ అమ్మ ఒక్కొక్కటి చెప్తూ ఉంటే ఈ కూతురికి సైగ చేస్తుంది, నువ్వు రావద్దు, నేను శైలుతో మాట్లాడతాను, నువ్వు బయటే ఉండు అని చెప్పేసి పోయి అమ్మమ్మ శైలితో అన్నీ చెప్తుంటుంది. ఈ శైలు మారాన్ చేస్తుంది, లేదు నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను, నాకు అబ్బాయి అంటే నీ ఇష్టం అట్లా ఇట్లా అని. ఇక చెప్పాలా, లవ్ అంటే లవ్ is blind అంటారు కదా, ప్రేమ గుడ్డిది. అతను ఎలా ఉన్నాడు ఏమో ఫ్యూచర్ గురించి ఏమి ఆలోచించుకోరు ప్రేమలో పడిన పిల్లలు. అలాంటి సమయంలో ఈ అమ్మమ్మ ఈ అమ్మాయికి అన్ని విషయాలు చెబుతూ ఉంది. నాకేమి అభ్యంతరం లేదమ్మా, మీ అమ్మను కూడా నేను ఒప్పిస్తాను కావాలంటే, కాకపోతే కొన్ని కొన్ని ఫ్యూచర్లో విషయాలు జరగబోయాయి, కొన్ని నా అనుభవంతో చెప్తాను విను నువ్వు అని చెప్పుద్ది. పిల్ల సరే అమ్మమ్మ కూల్గా చెప్తుంది కదా అందుకని వింటుంది. ఫ్యూచర్లో నువ్వు నీ చదువుకు తగ్గట్టు మంచి జాబ్లో ఉంటావు, నీ జాబు పెద్ద జాబ్ వస్తుంది, ఏసీలో కూర్చొని జాబ్ చేసే అంత లక్షల్లో శాలరీ తెచ్చుకునే జాబ్ వస్తుంది. ఇక నీ భర్త ఉన్నాడు కదా, ప్రేమ అని చెప్పి చేసుకుంటున్నావు, ఆ అబ్బాయి చిన్న జాబ్ చేస్తాడు, ఆ చేస్తూ మీ జీవితం కొనసాగే సమయంలో కొంతకాలానికి నీ శాలరీ ఎక్కువ, తను తెచ్చే సంపాదన తక్కువ అని ఆ అబ్బాయికి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఆత్మన్యూనత అంటారు. అంటే నేను తక్కువే, నా భార్య బాగా సంపాదిస్తుంది అనే భావం ఉంటుంది. తర్వాత ఇరుగు పొరుగు అంటే ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అంటుంటారు, అరే నీ భార్య మేలురా, నీకన్నా ఎక్కువ సంపాదిస్తుంది, నీ పని నిన్ను ఎట చూసి ప్రేమించిందిరా, ఇట్లా తమాషాలు కూడా పడే వాళ్ళు ఉంటారనమాట. అలాంటప్పుడు ఈ అబ్బాయికి ఆ చేసే పని చిన్నదిగా అనిపిస్తుంది. ఎందుకులే నా భార్య సంపాదిస్తుంది కదా లక్షలు, నేను ఎందుకు పనికి పోవడం అన్నట్లుగా ఆ పని కూడా చేయకుండా ఇంట్లో ఉండే పరిస్థితి వస్తుంది. ఇక అట్లాంటి పరిస్థితుల్లో కొన్నాళ్ళు నీకు పిల్లలు పుడతారు, పిల్లలు కూడా కొంచెం పెరిగే వయసు వస్తుంది. అలాంటి సమయంలో ఇతను పని చేయకుండా ఏం చేయకుండా నీకు ఇంట్లో ఉంటాడు. ఆ ఇంట్లో ఉన్నప్పుడు నీకు కూడాను చూడంగా చూడంగా ఆ అబ్బాయి నీకు తేలిక భావంతో కనిపిస్తుంటాడు. అంటే నేను సంపాదిస్తుంటే నా సంపాదన మీద బతికేస్తున్నాడు, నా సంపాదనతోనే ఇల్లు జరిగిపోతుంది అన్న భావం నీలో వచ్చినప్పుడు ఆ అబ్బాయిని కొంచెం చులకనగా చూసినప్పుడు ఆ అబ్బాయి మనసు దెబ్బతింటది. మనసు దెబ్బతిన్నప్పుడు బ్యాడ్ హ్యాబిట్స్ ఇలాంటివన్నీ నేర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే భార్య కనుక చులకన చేసి మాట్లాడిందంటే భర్త ఎవరు ఓర్చుకోలేరు. అలాంటప్పుడు చులకన భావం వచ్చింది నా మీద అన్నప్పుడు కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అయ్యి నేర్చుకోవడం, ఇక ఇంట్లో గొడవలు, ఈ గొడవల వల్ల మీ పిల్లలు సఫర్ అవ్వడం, ఇలాంటివన్నీ ఉంటాయి. లేదా నీకు అన్నీ బాగానే ఉన్నాయి, ఇంట్లో ఉన్నా పర్వాలేదు, భర్త సంపాదన తక్కువ అయినా పర్వాలేదు అని అనుకుంటే నీ శాలరీకి తగ్గట్టుగా నీ జీవితాన్ని ఏర్పరచుకుంటావు నువ్వు. నీ పిల్లల పెంపకంలో కానీ, నీ పిల్లల్ని పెంచే విషయంలో కానీ, లేకపోతే నీ వయసు మీద పడినప్పుడు నీ వయసుకు తగ్గట్టుగా నీకు శక్తి లేకపోవచ్చు. వయసు పెరిగే కొద్దీ శక్తి కూడా తగ్గిపోద్ది, జాబ్ చేయలేకపోవచ్చు. పిల్లల్ని చదివించుకోవాలనో లేకపోతే శక్తి లేకో నువ్వు జాబ్ రిజైన్ చేసేసి ఇంట్లో ఉండే పరిస్థితి కూడా రావచ్చు. అలాంటి పరిస్థితి వస్తే నీకు జరగదు, ఎందుకంటే నీ భర్త తెచ్చే ఆదాయంతో మీ ఇల్లు జరగదు. ఇలాంటివన్నీ ఉంటాయమ్మా ఫ్యూచర్లో, నువ్వు అన్నీ ఆలోచించుకో, అన్నీ నీకే వదిలేస్తున్నాను, నువ్వు ఆలోచించుకో, ఇవన్నీ ఫ్యూచర్లో జరిగాయి, అనుభవంతో చెప్తున్నాను కాబట్టి ఆలోచించుకో అని చెప్పి అమ్మమ్మ చెప్పుద్ది. అయినా కూడా అమ్మాయి మారం చేస్తుంది. సరే ఇప్పుడు ఏమైంది, నువ్వు అడుగు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు అని చెప్పాను ఆ అబ్బాయితోటి ఏం చెప్తాడో విను. అప్పుడు కూడా ఏమంటాడంటే ఆ అబ్బాయి, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదా, సరే అయితే వద్దులే అని వదిలేయడు. ఎందుకంటే తనకు అవకాశం దొరికింది, బాగా చదువుకున్న అమ్మాయి, అందమైన అమ్మాయి, మంచి జాబ్ వచ్చి ఆ తర్వాత ఒక పెద్ద అమౌంట్ శాలరీ వస్తుంది, అనుకున్న పిల్లని పెళ్లి చేసుకోవాలి అన్న భావంతో ఉంటాడే కానీ నీ ఇంట్లో విషయాలు నువ్వు చెప్పినా ఆ అబ్బాయి వినడు. నిన్ను నమ్మించేదానికే చూస్తాడు కానీ ప్రేమకి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే పోయారు, మనం పెళ్లి చేసుకుందాం బయటికి వెళ్ళిపోయి అని నిన్ను ప్రోత్సహిస్తాడు. కాబట్టి ఇది ఎవరికైనా ఉండేది సహజంగా. అబ్బాయిలు అన్నాక ఏ రకంగా అయినా సరే ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాలి అని అంటారు. ఇక ప్రేమించి ప్రేమించినంత కాలము నీ ఇంట్లో విషయాలు నీ వరకే తెలుసు, వాళ్ళ ఇంట్లో విషయాలు వాళ్ళ వరకే తెలుసు. ఆ అబ్బాయి ఏమి చెప్పినా ఎన్ని చెప్పినా కానీ తనలో ఉండే మంచి గుణాలే నీకు చెప్తాడు. నువ్వైనా అంతే, మంచి గుణాలే చెప్తావు వాళ్ళకి. ఆ తర్వాతే కదా దగ్గర దగ్గరగా ఉండి మీలోని చెడు గుణాలు కానీ లేకపోతే మీలోని అవకతవకలు అంటారు కదా, అలాంటివన్నీ కూడాను దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే బయటకు వస్తాయి. అప్పుడే లేనిపోని అన్నీ వస్తాయి. దూరపు కొండలు నునుపు అంటారు శైలు. ఆలోచించుకో నువ్వు చెప్పుద్దామి. చాటు నుండి రూమ్లోకి పోకుండానే కిటికీ దగ్గర చెవు పెట్టి వాళ్ళ అమ్మ వింటా ఉంది. అమ్మ చూడు ఎంత బాగా ఆ పిల్లని ప్రేమించిన అబ్బాయి క్యాస్ట్ మాట ఎత్తడం లేదు, అందం గురించి ఎత్తడం లేదు, ఆ అబ్బాయి ఫ్యామిలీ గురించి మాట్లాడడం లేదు, ఏమి లేకుండా తను మెత్తగా ఫ్యూచర్ గురించి అమ్మ వర్ణిస్తుంది, వివరిస్తుంది కూతురికి. ఇట్లా నేను చెప్పలేకపోయానే కూతురికి అని నేను అనుకుంటూ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. అమ్మ మాటలన్నీ వింటా ఉంది కూతురు. ఆ తర్వాత కాసేపటికి బయటకు వస్తారు. బయటకు వచ్చాక సాయంత్రం అయింది, అంటే మూడు నాలుగు గంటలు అయింది. మనవరాలతో మాట్లాడి అన్నీ అయిపోయి బయటకు వచ్చాక ఈ శ్యామల టీ స్నాక్స్ తీసుకొని వచ్చి పెట్టద్ది, ముగ్గురు కూర్చొని తింటారు. స్నాక్స్ తిని టీ తాగి తర్వాత ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటుంటారు. ఆ తర్వాత అట్లాగే పిల్లకి అప్పుడప్పుడు మంచి మాటలు చెప్తూ ఫ్యూచర్ గురించి ఎలా ఉండాలి ఏంటి అన్నీ చెప్తూ ఒక పది రోజులు అక్కడే ఉండిపోద్ది అమ్మ. ఉండేసరికి కాస్త ఈ శ్యామలకి ధైర్యం వస్తుంది, అమ్మ ఉంది కూతురికి నచ్చ చెప్తుంది అని. ఒక రెండు మూడు రోజులు పిల్ల బాగా మారాం చేస్తుంది అనమాట. అయినా కూడా నేను ఆ అబ్బాయినే చేసుకుంటాను, ఆ అబ్బాయినే చేసుకుంటానని. కానీ ఈమె పదే పదే ఫ్యూచర్ గురించి ఈ అమ్మాయికి అన్ని విషయాలు తెలియజేస్తూ ఉంది కదా, తన జీవితంలో పెళ్ళయ్యాక ఏమేమి జరుగుతాయి, ఎలాంటి మార్పులు జరుగుతాయి, పిల్లలు పుడతారు, ఇవన్నీ కూడా వినంగా వినంగా అమ్మాయికి కొంచెం మనసు మారద్దు అనమాట. మారి మామూలు స్థితికి వచ్చేస్తుంది. ఇక ఆ అబ్బాయి గురించి మాట్లాడడం మానేసింది. ఇక అమ్మమ్మకి నమ్మకం ఏర్పడింది, పిల్ల ఆలోచనలోకి వచ్చింది అంటే వయసుతో పాటు కూడా ఆలోచన వస్తుంది కదా. ఎవరైనా మనం ఏదైనా చేస్తుంటే ఇది తప్పు ఇది ఒప్పు అని ఎవరో ఒకరు చెప్పేదాకా మనకు అంతగా అంతుపట్టదు, మనం చేసుకుంటూ పోతుంటాం. లేదు ఇది ఇట్లా కాదు ఇట్లా అని ఎవరన్నా చెప్తే దాని గురించి ఆలోచిస్తాం. అట్లాగే ఆ అమ్మాయి కూడా ఆలోచించింది. ఆలోచించి నాకు నిజంగానే సరైన జోడియా కాదా అని అనుకుంటుంది. అనుకొని తర్వాత ఇక పది రోజుల తర్వాత అమ్మ ఊరికి పోతూ పోతూ ఈ శైలుకి తెలియకుండా వాళ్ళ కూతురుతో చెప్పద్ది, ఇదే కాదు విషయం, మీ నాన్నగారికి పెద్ద పోలీస్ ఆఫీసర్ తెలుసు ఇక్కడ, నాకు తెలుసు అతను, ఆయనతోటి ఆ పిల్లోడికి వార్నింగ్ ఇప్పించాను, ఆ అమ్మాయి జోలికి పోయావంటే నీ కాళ్ళు చేతులు తీపిచ్చేస్తానని చెప్పని వార్నింగ్ ఇప్పించాను నేను, అందుకని ఇక వాడు కూడా రాడు, నువ్వు భయపడాల్సిన పని ఏం లేదు, నిశ్చింతగా ఉండు, తన జాబ్ సెర్చ్ చేసిన తర్వాత ఒక మంచి అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దాము అని చెప్పి అమ్మ తిరుగు ప్రయాణం అవ్వబోతుంటే వెంటనే ఈ శ్యామల అమ్మ కాళ్ళ మీద పడిపోయి పెద్దగా ఏడ్చేస్తుంది. అమ్మలో ఇంత సౌమ్యం ఉందా, అమ్మ ఏ రోజు ఒక్క మాట కూడా నన్ను ఏం అనలేదే, తను చేసిన పనికి ఏ మాట చెప్పకుండా శైలుకి తన జీవితం గురించి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తుంటుంది. అమ్మ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయాక అట్లాగే ఆ కుర్చీలో కూర్చొని శ్యామల గతంలో పోయి ఆలోచించుకుంటుంది. సరిగా పాతిక సంవత్సరాల క్రితం ఇదే పని శ్యామల చేసిందనమాట. వద్దు అన్నా కూడాను ఒక అయోగ్యుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాక అతనితో చాలా కష్టాలు పడద్దు అనమాట ఈ అమ్మాయి. చాలా కష్టాలు పడి ఈ అమ్మాయి ఒక్కగానొక్క కూతురు, తల్లిదండ్రుల అండుంది, కాస్త చదువుకుంది, అంతో ఎంతో జాబ్ చేసే ఇది ఉంది. కానీ ఆ అయోగ్యుడిని పెళ్లి చేసుకొని అతను తాగుబోతూ రకరకాల వ్యసనాలతో ఉండి అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది.
ఈ అమ్మ నాన్న ఒప్పుకోకపోయినా కూడా పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత అన్ని కష్టాలు పడింది. నాలుగు సంవత్సరాలకి అతను చనిపోయాడు. ఈ చనిపోయిన సమయంలో అమ్మా నాన్న దగ్గరకు తీసుకున్నారు శ్యామలని. తీసుకొని వాళ్ళు అన్ని మంచి చెడులన్నీ శ్యామలకి చేశారు. కానీ ఆ రోజు అమ్మ మాట తీసుకుందనమాట శ్యామల దగ్గర, నీ జీవితం గురించి ఏ రోజు కూడాను నీ కూతురికి చెప్పకూడదు అని ఒట్టేపించుకుందనమాట అమ్మ. అంటే ఈ శ్యామల దగ్గర ఒట్టేపించుకుంది వరలక్ష్మమ్మ. ఎందుకంటే ఫ్యూచర్లో తను కూడా అదే దారిలో పోద్దనో ఏమో ముందుగానే ఆలోచించిందేమో. అప్పుడు ఈ శ్యామల అనుకుంటుంది, నేను ఇదే పని చేశాను కదా పాతిక సంవత్సరాల క్రితం, ఏ రోజు ఒక్క రోజు కూడా నేను మేము చెప్పినట్టు ఏమన్నా విన్నావా అనలేదు. అంటే ఈ పాతికేళ్లలో ఒక్కరోజు కూడా నన్ను దెప్పి పొడవలేదు, అంటే మేము చెప్పినట్టు చేయలే చేయలేదు, ఒక నిష్ప్రయోజకుడిని పెళ్లి చేసుకున్నావు అనని ఏ రోజు అమ్మ అనలేదు. అన్నిటికీ కంట్లో పెట్టుకొని తల్లిదండ్రులు చూస్తున్నారు. అందుకని భర్త దాకా పోనీయకుండా తనే పరిష్కరిస్తూ వస్తుంది అన్ని విషయాలు కూడా. అప్పుడు అనుకుంటుంది, ఇది కదా పెద్దవాళ్ళు అంటే, నాకు ఇంత వయసు వచ్చింది అయినా కూడాను అమ్మ అండ లేకపోతే నేను ఎలా గట్టెక్కేదాన్ని ఇప్పుడు అని ఆమె ఆలోచిస్తూ ఉంది. అంటే ఈ పాతికేళ్లలో నాలుగేళ్లే తన భర్తతో కాపురం చేసింది, అతను చనిపోయాడు. అప్పటి నుంచి ఈ అమ్మ చేతి కిందే బ్రతికింది, అమ్మే అన్ని సలహాలు ఇస్తూ ఉంది. ఇప్పుడు ఈ ప యాభై ఏళ్ళు వచ్చిన ఈ శ్యామల కూడాను ఆ తల్లే భరోసాగా నిలబడింది. ఎంత వయసు వచ్చినా కానీ ఒక తల్లి అనే భరోసా ఉంటే ఎంతటి కష్టాన్నైనా తప్పించుకోగలరు అన్నదానికి నిదర్శనంగా ఈ స్టోరీ చెప్పాను. ఇక చెప్పే దాంట్లో కూడా వాళ్ళ అనుభవంతో పాటుగా వాళ్ళు ఎలా చెప్తే మనుషులు మారుతారు, ఎలా చెప్తే మన దారిలోకి వస్తారు అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ అమ్మ చేసిన పని ఆ అమ్మాయి కూడా చేయబోయింది. కానీ ఈరోజు ఆమె అంత కూల్గా చెప్పకపోతే, నిదానంగా చెప్పకపోతే పిల్ల మారదు కదా, తను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఆమె మంచిగా పది రోజులు ఉండి ఓపికగా అమ్మాయికి అన్ని మాటలు చెప్పి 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 జీవిత విలువలన్నీ తెలియజేసి వాళ్ళ ఫ్యామిలీని చక్కబెట్టేసి వెళ్ళిపోయింది. శ్యామల కూడాను చాలా సంతోషపడింది. ఇలాంటి తల్లి ప్రతి ఒక్కరికి ఉండాలి, మళ్ళా జన్మంటూ నాకు ఉంటే మా అమ్మకి నేను తల్లిగా పుట్టాలి అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఇక ఎంతమందికి అమ్మ మీద అభిమానం ఉంటుంది, అమ్మ అంటే గౌరవం ఉంటుంది, అమ్మ మాట అంటే ఒక భరోసా మనకి. చిన్న కష్టం కానీ పెద్ద కష్టం కానీ ఏ కష్టమైనా అమ్మకు చెప్పేసుకుంటే మనకి ఎంతో భారం తగ్గిపోద్ది. అమ్మ తీర్చినా తీర్చకపోయినా కూడాను అమ్మకు చెప్పేసుకున్నాం అనుకోండి, ఆ భారం అంతా ఎంతో తగ్గిపోద్ది అనిపిస్తుంది. కాబట్టి ఎంతమందికి ఇది అనుభవంలో ఉందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈరోజుకి.